జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఎస్సీ బాలికల హాస్టల్లో కలకలం. వార్డెన్ భవానీ రాత్రి సమయాల్లో విద్యార్థులను కొట్టి భయభ్రాంతులకు గురిచేస్తోందన్న ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. తప్పు చేస్తే తల్లిదండ్రులకు తెలియజేయాల్సిన బాధ్యత గల స్థానంలో ఉండి కట్టెలతో కొట్టడం దారుణమని బీఆర్ఎస్వి తీవ్రంగా ఖండించింది. ఈ ఘటనపై తక్షణమే విచారణ జరిపి వార్డెన్ను సస్పెండ్ చేయాలని డిమాండ్. అలాగే హాస్టల్లోకి వచ్చిన అలాగే హాస్టల్లోకి వచ్చిన అగాంతకులపైన కఠిన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వీ కోరింది.
అమ్మాయిల సమక్షంలో కొట్టుడు అన్నది మేము బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక విద్యార్థినిని ఒక వార్డెను ఒక వార్డెను కొట్టుడు అన్నది ఇది ఎంతవరకు సమంజసమో అధికారులు తెలియజేయాలి. అలాగే ఈరోజు ఆ విద్యార్థిని ఇష్టానుసారంగా కొడితే ఒక టూ డేస్ ఆ అమ్మాయి లేవలేని పరిస్థితిలో ఈరోజు మొత్తానికి తట్టాపుట్టా చదువుకొని ఇంటికి పోవడం జరిగింది. ఈరోజు ఏదైతే ఆ భవానీ అనే అమ్మాయిని ఈ మేడం ఏదైతే కొట్టిన వార్డెన్ మేడం ఏదైతే ఉన్నారో ఇప్పుడు ఏదో ఒక కారణం చేత కొట్టిన అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే ఏ కారణం చేత కొట్టినా కానీ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ అన్నదమ్ములు అక్కచెల్లెలు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పాలి, అమ్మాయిని పంపించాలి. కానీ ఎలాంటి పిల్లలపై చేయి చేసుకునే అధికారం అన్నది ఈ వార్డెన్కు ఉన్నది. అలాగే ఈరోజు ఏదైతే ఇప్పుడు ఆ విచక్షణ రహితంగా కొట్టినటువంటి ఆ వార్డెన్ను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మేము జిల్లా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే అదే హాస్టల్లో జరిగినటువంటి ఏదైతే లాస్ట్ పోయిన గురువారం రోజు అదే హాస్టల్లో జరిగినటువంటి ఆ సంఘటనను కూడా కంపల్సరీ చట్టపరంగా విచారణ జరిపి ఏదైతే సంబంధిత ఎవరైతే వచ్చిండు ఒక ఆగంతకుడు వచ్చిందన్న కథనం ప్రకారం ఏదైతే ఈరోజు జరి ఈరోజు రిలీజ్ అయినటువంటి పేపర్ స్టేట్మెంట్ను ఆసరంగా తీసుకొని ఆ చట్టపరంగా ఎంక్వైరీ చేసి ఆమెపై కఠిన చర్యలు తీసుకొని తక్షణమే ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.